అంగన్వాడీ హక్కుల కోసం ఉద్యమిస్తుంటే అక్రమ అరెస్టులు చేసి కేసులు బనాయించడం ప్రజాస్వామ్యానికి సిగ్గుచేటని అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ యూనియన్ సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జయలక్ష్మి అన్నారు. వికారాబాద్ జిల్లా కొడంగల్ పట్టణంలో విలేకరులతో మాట్లాడుతూ అంగన్వాడీ టీచర్లు హెల్పర్స్ సమస్యలపై ప్రీ ప్రైమరీ రద్దు చేయాలని కోరుతూ ముఖ్యమంత్రి ఇంటి ముందు ముట్టడి కార్యక్రమాన్ని పోలీసులు అడ్డుకొని కేసులు నమోదు చేశారన్నారు. అంగన్వాడీ ఉద్యోగాలు పోతాయని, తోటి కార్మికులు వస్తున్నారని ఈ విధానాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు బుస్సా చంద్రయ్య, రామకృష్ణ, అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
ఐక్యత ఇవ్వాలి. అంగన్వాడీల కనీస వేతనాలు ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ వెంటనే.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ సమస్యలపైన ముఖ్యంగా ప్రీ ప్రైమరీ తేవడం వల్ల మా ఉద్యోగం పోతుంది, మా ఉద్యోగం ప్లేస్లో పోటీ కార్మికులు వస్తున్నారు, ఈ విధానాన్ని వెనక్కి తీసుకోవాలి, మిగతా డిమాండ్లు కూడా పరిష్కారం చేయాలని కోరుతూ ప్రజాస్వామ్య పద్ధతిలో అంటే సామరస్యంగా ఈ నెల సెప్టెంబర్ పదిహేనవ తేదీన మంత్రుల ఇండ్ల ముందు ధర్నాల పిలుపులో భాగంగా ఇక్కడ కొడంగల్లో సీఎం ఇల్లు ముందు నిరసన తెలియజేద్దాం అనేసి మేము వచ్చాము ఇక్కడికి. కార్యదర్శిగా నా పేరు అందులో మెన్షన్ చేశారు. అట్లాగే వికారాబాద్ జిల్లా కార్యదర్శి రామకృష్ణ, అట్లాగే మన జిల్లా అధ్యక్షురాలు నరసమ్మ గారు అంగన్వాడీ వికారాబాద్ జిల్లా, నారాయణపేట జిల్లా కార్యదర్శి బలరాం, అట్లాగే కొడంగల్ ప్రాంతం సిఐటి నాయకులు జిల్లా నాయకులు మన చంద్రన్న పేరు మీద కూడా ఇక్కడ పెట్టారు. అట్లాగే ఇక్కడ చాలా మంది మీద కూడా కేసులు పెట్టడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే ఈ కేసును వెంటనే విత్డ్రా చేసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే ఈరోజు బతుకమ్మ పండగ, ఈరోజు బతుకమ్మ మీరు ఆడండి, బతుకమ్మ అంటే ఆడపిల్లల్ని బతకనివ్వండి అనే ఆ నిదాన నినాదంలో నుంచి బతుకమ్మ పండగ వచ్చింది. ఈరోజు నువ్వు ఒకవైపు బతుకమ్మ సంబరాలు అంటున్నావు, బతుకమ్మ చీరలు అంటున్నావు, అంటే ఇవన్నీ ఒకవైపు నువ్వు చేస్తూ ఇంకోవైపు బతుకమ్మలైన మమ్మల్ని మహిళల్ని ఈరోజు కనీసం పండగ కూడా జరుపుకోనియకుండా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పడం అనేది ఇది అత్యంత దుర్మార్గమైన చర్య. ఈ అంశంలో ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. పోలీసులు ఎవరైతే మా మీద కేసులు పెట్టారో ఆ పోలీసు వాళ్ళకి వెంటనే ఫోన్ చేయాలి ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే ఈరోజు నువ్వు ముఖ్యమంత్రిగా అధికారంలో ఉన్నారు, మీరు ముఖ్యమంత్రి గారు ప్రజాపాలన అనేసి ప్రజల కోసం నేను పనిచేస్తాననేసి గత బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే మంచి పాలన అందిస్తాననేసి అనేక హామీలు ఇచ్చి అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి గారు మీరు వచ్చిన తర్వాత మేము న్యాయబద్ధంగా హక్కులు అడిగితే ఆ న్యాయబద్ధంగా అడిగినందుకే పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడం, అరెస్ట్ చేయడం, ఇట్లా కేసుల చుట్టూ తిప్పడం అనేది ఇది సమంజసం కాదు, మీ ప్రభుత్వానికి మంచిది కాదు. అంగన్వాడీ వాళ్ళని ఇంత ఇబ్బంది పెట్టడం అనేది ఈ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచిది కాదు.